మంచి చేశారు, ప్రజలకు మంచి చేసి ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్యాయం అయితే చేయలేదు.
గారు ఒక మూడేళ్ళు ఓపిక పట్టండి, మళ్ళీ మనమే వచ్చేదని చెప్పేసి అంటున్నారు. ఆ ధైర్యం ఏంటి? ఎందుకంటున్నారు అన్నమాట?
డెఫినెట్ గా వస్తారన్న, ఎందుకు రారు? మంచి చేశారు, ప్రజలకు మంచి చేసి ఓడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు. అన్యాయం అయితే చేయలేదు. ఫ్యాక్టరీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు, ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా, ప్రతి ఇంటి దగ్గరికి ఒక సచివాలయ వ్యవస్థ ఏమి, ఒక ఆర్బీకే ద్వారా అయితేనేమి, ఒక మెడికల్ కాలేజీలో అయితేమి అభివృద్ధి చేసినాడు. డౌన్ నుంచి అభివృద్ధి చేసుకుంటూ వచ్చినాడు. కాకపోతే వీళ్ళందరూ ఏంటంటే ఒకరిపైన ముగ్గురు ప్రచారాలు చేసి దానిపైన ఎన్ని దుష్ట ప్రచారాలు అంటే, ఎన్ని విపరీత అంటే ఫ్యామిలీ పరంగా అయితేనేమి ఎంతమంది ఎంత టార్చర్ పెట్టారంటే అది టార్చర్ పెట్టారు. అయినా కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఇచ్చిన తీర్పు అయితే కాదు ఇది. ప్రజలు ఇచ్చిన తీర్పు అయితే కాదు, 100% ప్రజలు ఇచ్చిన తీర్పు కాదని మేము అనుకుంటున్నాం.
ఎట్లా ఓడిపోయాడు జగన్?
ప్రజలు ఇచ్చిన తీర్పు అయితే కాదు. ఎట్లా ఓడిపోయాడో కూడా అసలు అర్థం కావట్లేదు. ముందు ఫస్ట్ అర్థం కావట్లేదు, ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఏ పల్లెకి వెళ్ళినా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసామంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసాం, మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసామని ప్రతి మాట మూడు మాటలు చెప్తున్నారు.
సో ఎట్లా ఉంది కూటమి పరిపాలన? ఎట్లా ఉంది కూటమి? ఎలా పరిపాలిస్తుంది?
నా కూటమి పరిపాలన అనేది ఏం బాగాలేదన్న. ఈ రోజు నేను సవాల్ విసురుతా ఉన్నా కూటమి పరిపాలనకి. ఈ రోజు 9 నెలల పాలన వీళ్ళది కదా. జగన్మోహన్ రెడ్డి గారు 9 పాలన హిస్టరీ తీద్దాం, వీళ్ళ హిస్టరీ తీద్దాం, ఎవరు ఎక్కువ చేసింది తేలుద్దాం, ఎవరో రమ్మనండి. ఊరికే మాట్లాడితే ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు is the best leader in the AP.
అంటే
2029లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం, ఇది పక్కా.
మేము రోడ్లు వేసాము, అభివృద్ధి చేసాము అంటున్నారు.
అప్పటి నుంచి 30 సంవత్సరాల వరకు ఉంటామని చెప్పారు కదా జగన్మోహన్.
ఎవరు ఉంటారన్నారన్నా, ఉంటారన్నారు. ప్రజలకు మేలు చేశారు, మేలు చేసి ఓడిపోయాం మేము. మేలు చేసి ఓడిపోయాం. ఇన్ఫ్యాక్ట్ చెప్తున్నా, మేము మేలు చేసి ఓడిపోయాం, మేము ప్రజలకు మంచి చేసి ఓడిపోయాం. ఇన్ఫ్యాక్ట్ చెప్తున్నా నేను.
సో ఎలా ఉండబోతుంది జగన్ 2.0 మరి? జగన్ 2.0 ఎలా ఉండబోతుంది నెక్స్ట్?
ఉండబోతుంది, భారీగా ఉండబోతుంది. ప్రజలు ఆల్రెడీ వ్యతిరేకం ఫుల్గా వచ్చింది. ప్రజలకు ఆల్రెడీ ఆలోచన అయింది, ఎవరు మన వాళ్ళు, ఎవరు మనకు మేలు చేస్తారనేది ప్రజలకు కూడా అర్థమైపోయింది. ప్రజలు కూడా ముందుకు వచ్చారు ఆల్రెడీ, మీకే అర్థమైపోతా ఉంటుంది.
సో మరి ఏపీలో పథకాల సంగతి ఏంటి? ఏం పథకాలు ఇస్తున్నారు?
ఏమి ఇస్తున్నారు? ఏం లేదు.
ఫ్రీ బస్ ఏమైంది?
సూపర్ 6 అన్నారు, ఏమైంది ఇప్పుడు? సూపర్ 6 అన్నారు, ఏం లేదు. వాలంటరీ జాబ్స్ అన్నారు, 2,60,000 ఉద్యోగాలు అన్నారు. ఈరోజు ఉద్యోగాలు ఏమొచ్చినాయరా అంటే వైన్ షాప్స్ బాగా కిక్కెక్కుతున్నాయి అందరికీ, జాబులు బ్రహ్మాండంగా ఉన్నాయి.
అంటే వైన్ మందులకి అంటే బ్రాండ్స్ కి కాస్ట్ కూడా తగ్గిస్తామని చెప్పేసి పెంచారు. మందుకి కాస్ట్ పెంచారు కదా కూటమి.
మీకు తెలుసో తెలియదో మొత్తం అందరూ బూమ్ బూమ్ బీర్స్ అని ప్రచారం చేశారు కదా, అయ్యే బూమ్ బూమ్ బీర్స్ ఇప్పుడు వరకు కూడా అమ్ముతున్నారు తెలుసా మీకు? 9 నెలలు అయింది వీళ్ళ ప్రభుత్వంలో, అవే బీర్లు అవే బ్రాండ్స్ అమ్ముతున్నారు.
అంటే ధరలు తగ్గిస్తామని చెప్పారు కదా, మళ్ళీ పెంచారు ఎందుకు?
ఏం తగ్గలేదు, పోయి తెలుసుకొని అన్నీ అలానే ఉన్నాయి.
ఫ్రీ బస్ గురించి ఏం చెప్తారు? ఫ్రీ బస్ గురించి ఏం చెప్తారు?
ఫ్రీ బస్ లేదు, ఏం లేదు, అన్ని ఫేకు.
ఓన్లీ లిక్విడ్ వరకు అంటారు కదా.
వీళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడరు. ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి ఎవరైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి. ఇచ్చిన మాట తప్పం, మాట తప్పడం మా నైజంలోనే లేదు.
అంటే చాలా
అది జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం.
మంది వైసీపీలోంచి టీడీపీలోకి వెళ్ళిపోతున్నారంట, నిజమేనా?
పోనీ పోతే పోనీ బా, ఏమైంది? ఎంతమంది పోతే మాకేమైంది? మాకు ప్రజలు ఉన్నారని ప్రజలు నమ్ముకున్నారు. జగన్మోహన్ రెడ్డి నాయకుడిని నమ్ముకోలే. కాకపోతే కార్యకర్తలు ఈ బుద్ధు కార్యకర్తల మీద కేసు పెడుతున్నారు. ఆ రోజు నష్టపోయింది కార్యకర్తనే, ఈ రోజు నష్టపోయేది కూడా కార్యకర్తనే. కార్యకర్తలు జోలికి పోతే ఏమొస్తుంది? పోండి, పెద్ద పెద్ద మైనింగ్లు చేసిన వాళ్ళు వాళ్ళు పార్టీలు మానారు, వాళ్ళ జోలికి పోని వాళ్ళ జోలికి పోలేరు. అన్యాయం రాజ్యం వెళ్తాంది నా, ఏమి లేదు, అన్యాయం రాజ్యం వెళ్తాంది ఈ రోజుల్లో. న్యాయానికి కాలం లేదు.
ఫైనల్ కూటమి గురించి, జగన్ గురించి ఒక మాటలు ఏం చెప్తారు? కూటమి గురించి, జగన్ గురించి ఒక మాటలు ఏం చెప్తారు?
కూటమి గురించి కూటమి ఫెయిల్. ఈ రోజు నిజంగా చెప్తున్నా, నిన్న ఒక ప్రోగ్రామ్ మీరు చూశారు, ఒక స్కిట్ చూశారు మీరు. ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు 11 సీట్లు కాదు 11 సీట్లు కాదు. అసలు ఏంది జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర ఏంది, ఆయన ఫ్యామిలీ చరిత్ర ఏంది? రాష్ట్ర చరిత్ర మార్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి గురించి దాన్ని నీచంగా 11 సీట్లు కాదు అని మాట్లాడతారా? ప్రతి ఒక్కరికి బుద్ధి చెప్పే రోజులు తప్పనిసరిగా ఉన్నాయి. మాట్లాడండి, వ్యతిరేకించండి, కాదనట్లేదు. ఏంది మాట్లాడడం? ఒక వ్యక్తి గురించి మాట్లాడతారా? ఒక స్టేట్ సీఎం ఒక 10 ఏళ్ళు జైల్లో వేసినాడు. అదే ఆయన డబ్బుల కోసం కకృతి పడేవాడైతే లోపల 16 ఏళ్ళు జైలు శిక్ష ఎందుకు అనుభవిస్తాడు? ప్రజలకు మేలు చేయాల్సిన అవసరం ఏంది? 2.17 crores ప్రజలకు అకౌంట్లో వేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఎవరో రమ్మన్, చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళు పరిపాలన 2.70 CR వేసినాడా? రమ్మన్ చర్చకు ఈ రోజు రమ్మన్. నేను సామాన్యంగా చెప్తున్నా.
అప్పులు ఎక్కువ చేశారు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
ఎవరు వీళ్ళు అప్పులు చేయలేదా? హిస్టరీ నిమ్మను, హిస్టరీ తీసి తేల్చండి ఎవరు అప్పులు చేసినారో. ఇన్ఫాక్ట్ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు అంత గొప్ప వ్యక్తి ఏపీలో లీడర్ ఇంకొకరు లేరు.